చూడండి రైతు మిత్రులారా, what is chlorimuron ethyl used for? Herbicide for the control of broad leaved weeds in so peanuts and soybean. సోయాబీన్లో ఉపయోగించే గుంజర గడ్డి మందు గురించి ఈరోజు తెలుసుకుందాం. ఇక్కడ how to use అనేది ఉంది. ఇది మనం ఒక ఎకరానికి వచ్చేసి పదిహేను గ్రామ్స్ ఉపయోగించాలి. ఏదైనా ఒక పోస్ట్ ఎమర్జెన్సీ కలుపునాశిని సోయాబీన్లో ఉపయోగించే దానితో దీన్ని ఉపయోగించాలి. క్యూరిన్, క్లోరాన్, tractor trick, tug super, E B S Chlorimax, best Agrolife వారి మేజర్. చూడండి మిత్రులారా, ఇది సోయాబీన్లో ఉపయోగిస్తారు. ఫిఫ్టీన్ గ్రామ్స్ ఒక ఎకరానికి ఉపయోగించాలి. క్లోరిమ్యూరాన్ ఇథైల్ ఇరవై ఐదు పర్సెంట్ అనేది ఉంటుంది.
చూడండి రైతు మిత్రులారా, మనం సోయాబీన్లో ఉపయోగించే కలుపు నాశిని ఈరోజు తీసుకొచ్చినటువంటిది ఇది.
ఇది స్పెషల్గా సోయాబీన్లో గుంజరకు ఉపయోగించే గడ్డి మందు.
ట్రాక్టర్ బ్రాండ్ వారిది ట్రిక్.
ఇది ఒక ఎకరానికి మనం పదిహేను గ్రామ్స్ ఉపయోగించాలి.
ఇందులో క్లోరిమ్యూరాన్ ఇథైల్ ఇరవై ఐదు పర్సెంట్ డబ్ల్యూపి రూపంలో ఉంటుంది రైతు మిత్రులారా.
మీరు ఎక్కడైతే గుంజర ఉంటుందో సోయాబీన్లో అక్కడ స్పెషల్గా స్ప్రే చేసుకోవచ్చు.
ఇది ముఖ్యంగా మనము సోయాబీన్లో గుంజరను తొలగిస్తుంది రైతు మిత్రులారా.
లేదంటే మీరు సోయాబీన్లో ఉపయోగించే ఏదేని ఒక పోస్ట్ ఎమర్జెన్సీ
ఇది పదిహేను గ్రాములు మనం ఒక ఎకరానికి కలుపుకోవాలి. ఇక చూడండి మిత్రులారా, ఇది కేవలం యాభై రూపాయలు రావడం జరిగినది.
పోస్ట్ ఎమర్జెన్సీ సోయాబీన్ గడ్డి మందు ఏదైనా ఉంటే దాంతో పాటుగా దీన్ని కలుపుకొని స్ప్రే చేసుకుంటే గుంజర అనేది చనిపోవడం జరుగుతుంది.
చూడండి మిత్రులారా, ఇది ట్రాక్టర్ బ్రాండ్ ట్రిక్ క్లోరిమ్యూరాన్ ఇథైల్ ఇరవై ఐదు పర్సెంట్ డబ్ల్యూపి అనేది ఉంది. ఇది మనం సోయాబీన్లో ఉపయోగించే గడ్డి మందు, ముఖ్యంగా గుంజరను చంపుతుంది.
అంటే మనం ఇరవై రోజుల గడ్డి మందు అంటాం కదా సోయాబీన్లో, ఆ ఇరవై రోజుల గడ్డి మందుతో పాటుగా ఈ ఇందాక ముందు చెప్పినవన్నీ కూడా ఏదో ఒకటి తెచ్చుకొని అది ఒక ఎకరానికి పదిహేను గ్రామ్స్ ఈ పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్తో కలుపుకొని మీరు స్ప్రే కనుక చేసుకుంటే అన్ని రకాల కలుపుతో పాటుగా ఈ గుంజర కూడా సోయాబీన్లో చనిపోవడం జరుగుతుంది.
ఇది ఒక ఎకరానికి వచ్చేసి పదిహేను గ్రాములు మనం మిక్స్ చేసుకోవాలి.
రైతు మిత్రులారా, నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and